ఓం శ్రీ గురుభ్యో నమః. మనం సర్వత్రా విజయం సాధించాలి అంటే శ్వాస విద్యను ఎలా ఉపయోగించుకోవాలి? సర్వత్రా విజయం సాధించాలి అంటే మనం వెళ్ళే పనుల్లో విజయం సాధించాలి అంటే ముఖ్యంగా కుడి పాదాన్ని కుడి పాదాన్ని బయట అడుగు పెట్టాలి అంటే కుడి ముక్కులో శ్వాస ఉండాలి. ఇప్పుడు మీరు ఒక ఫ్లాట్లో నుంచి బయటకు వస్తున్నారు, మీ సొంత ఇల్లు, లేకపోతే మీ యొక్క ముఖద్వారం నుంచి బయటకు వస్తున్నారు. ఏ శ్వాస అయితే నడుస్తూ ఉందో, ఎడముక్కులో ఎక్కువగా నడుస్తుందా, కుడి ముక్కులో ఎక్కువగా నడుస్తూ ఉందా అనే విషయాన్ని మీరు గమనించి, ఆ గమనించిన విషయాన్ని మీరు ఆ యొక్క గమనించిన విషయాన్ని ప్రకారం మీరు కుడి ముక్కులో శ్వాస ఎక్కువగా ఉంటే కుడి పాదాన్ని బయటపెట్టి వెళ్ళవచ్చు. అలాగే ఎడమ ముక్కులో శ్వాస ఎక్కువగా ఉంటే ఎడమ పాదాన్ని బయటపెట్టి ముందుకి నడుచుకుంటూ వెళ్తే, గడప దాటేటప్పుడు ఎడమ పాదంతో అడుగు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకొక సాంప్రదాయం ఏంటంటే కుడి ముక్కుతో ఉన్నప్పుడు కుడి కాలుతో ఐదు అడుగులు, ఎడమ ముక్కుతో శ్వాస ఉన్నప్పుడు ఎడమ కాలుతోనే నాలుగు అడుగులు ఇట్లా కూడా వేయచ్చు. లేదా గడప దాటేటప్పుడు మటుకు ఏ శ్వాస ఉన్నదో ఆ శ్వాస కా పాదం బయటపెట్టి ముందుకు వెళ్తే మీకు అనుకున్న పనుల్లో విజయం అనేది ఆ రోజు చేకూరుతూ ఉంటుంది. అలాగే మీరు చేసే పనిని బట్టి కూడా మీరు శ్వాస మార్చుకుంటూ ఉంటే ఏ పనికి ఏ శ్వాస అనేది మన శ్వాస పుస్తకంలో ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ పనులను బట్టి శ్వాస మార్చుకుంటూ ఉంటే ఇంకా విజయాల్లో మీ సొంతమవుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని ఫాలో అయ్యి ఆనందంగా ఉండండి. స్వస్తి.